Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య, ఆగమ, వాస్తు, పురాణ పండితులు బ్రహ్మశ్రీ క్రొత్తపల్లి సురేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ నాయన.
ఫిబ్రవరి నెలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
వారం మొదటిలో మీన్స్ అంటే ఫిబ్రవరి వారం మొదలు కాగానే కుటుంబపరమైనటువంటి కొన్ని విషయాలు కలత వహించే విధంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే అనవసరమైనటువంటి వివాదాలు చెలరేగడం, కాంట్రవర్షన్, ఇంటా బయట కొంచెం మనశ్శాంతి లోపించే సంఘటనలకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అకారణ కలహాలకి కారణభూతమయ్యే అవకాశాలు ఉంటాయి. అనవసరమైనటువంటి వివాదాల్లో మీకు సంబంధం లేకుండా కొంచెం బాధ్యత వహించాల్సిన పరిస్థితులు కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయి. ఇది పద్నాలుగో తారీఖు వరకే ఉంటుంది. ఆఫ్టర్ ఫోర్టీన్త్ నుంచి అవి మళ్ళీ సర్దుమాణిగే అవకాశాలు ఉంటాయి. ఈ నెలలో సాధ్యమైనంత వరకు న్యాయపరమైనటువంటి వివాదాల జోలికి కానీ, అకారణమైనటువంటి దూషణలకు కానీ, అలాగే భార్యాభర్తలు ఇప్పుడు భార్య మీద కోర్టుకు వెళ్ళడమనో లేదా భర్త మీద కోర్టుకు వెళ్ళడమనో ఇటువంటి విషయాలు ఉంటాయి. అంటే కోర్టుకు వెళ్ళి డొమెస్టిక్ వైలెన్స్ లాంటి కేసులకు ఇటువంటి వాటికి ప్రయత్నం చేయడం, ఇటువంటి కేసులు ఏదైనా ఉంటే వాటికి సంబంధించి తీసుకునే నిర్ణయాలు నవ్వులు పాలు చేసే అవకాశం ఉంటుంది. పైపెచ్చు భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు దెబ్బతినే అవకాశం ఉంటాయి. ప్రేమికులైతే ఇతరుల మాటల్ని చెవికెక్కించుకొని వీళ్ళిద్దరూ కొట్టుకొని ఈ రచ్చ పేపర్లకు ఎక్కచ్చు, లేదా పది మంది నోట్లో పడవచ్చు, పెద్దగా గందరగోళం అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేమికులు కావచ్చు, భార్యాభర్తలుగా మారాలనుకుంటున్న వాళ్ళు కావచ్చు, మారిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు మాత్రం ఫిబ్రవరి పద్నాలుగు ఆ వసంత పంచమి ఎంటర్ అయ్యేంత వరకు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ లైఫ్ చాలా బాగుంటుంది. అప్పుడు ఈ లోపల తీసుకునే నిర్ణయాలను కొంచెం సానుకూల వాతావరణంలో పూర్తి పారదర్శకంగా తీసుకుంటే మంచి జరిగే అవకాశం ఉంటుంది. ధనం విషయంలో సమయానికి కావాల్సినంత మేర ధనం చేకూరే అవకాశాలు ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో కూడా తల్లి తరపు వారితో కానీ తండ్రి వైపు వారితో కానీ ఎలాంటి విభేదాలు తలెత్తవు. కానీ కళత్ర వర్గం వారి వైపుకి, సోదర సోదరి వర్గం వైపు వారితో, అంటే ఇప్పుడు ఒక అన్నదమ్ముడు ఉంటాడు, అన్నదమ్ముడి భార్యతో పేచీ రావచ్చు, అక్క ఉంటుంది, అక్కగారి బావతో పేచీ రావచ్చు. సో ఇటువంటి విషయాలు సున్నితమైన అంశాలు కాబట్టి మానవ సంబంధాలన్నీ బాగా గట్టిగా ఉండి అందరూ ఆనందంగా ఉండాలని కోరుకోవాలి. కాబట్టి ఇక్కడ చాలా వరకు పేషెన్స్గా ఉండాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. కొంచెం పేషెన్స్గా ఉంటే మంచి జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. అట్లాగే భారీ పెట్టుబడులకి కొత్త ప్రణాళికలు, ప్రాజెక్టులకి సంబంధించి తీసుకునే నిర్ణయాలు అయితే లభిస్తాయి.
ధనుసు రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది?
మకర రాశికి ఇంకా పూర్తిగా మకర రాశి చెప్తున్నది. సో భారీ ప్రాజెక్టుకి సంబంధించి తీసుకునే నిర్ణయాలు అంటే ఒక డిజైన్ తయారు చేసుకోవాలి, ఒక ఇలాంటి మోటివ్తో వెళ్ళాలి, ఈ థీమ్తో వెళ్ళాలి అని తీసుకుంటున్నవి చాలా మంచిగా ఉంటాయి. మకర రాశిలో ఉన్నటువంటి పర్టికులర్గా మల్టీమీడియా విత్ శాటిలైట్ ముడిపడినటువంటి, అంటే గ్రాఫిక్స్తో ముడిపడి మీడియాలో పనిచేసే మిత్రులు కావచ్చు, అట్లాగే బయట సినీ రంగంలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. మకర రాశిలోని వారికి అటువంటి భారీ ప్రాజెక్టులకు సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ కూడా సవ్యంగా వెళ్ళే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశాలు. మకర రాశిలోని ఈ మల్టీమీడియా ఇంజనీర్స్ వీళ్ళెంత యోగిస్తున్నారో అట్లాగే డాక్టర్స్కి, న్యాయవాద వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా గొప్పగా ఉంటుంది. అంటే ఎట్లా ఉంటుందంటే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ జరిగే అవకాశాలు. న్యాయవాద వృత్తిలో ఉన్నారనుకోండి, సో న్యాయవాద వృత్తిలో ఒక న్యాయవాది ఉన్నాడు, ఒక కేసుకు సంబంధించి ఎలాంటి ఆయనకి వాదించడానికి పాయింట్స్ దొరకవు, ఈ నెలలో దొరకవచ్చు. ఒక మంచి పాయింట్తో మీరు కోర్టులో ఎలివేట్ అవ్వచ్చు, కొత్తగా ఇన్నోవేషన్ చేసి మంచి పేరు తెచ్చుకోవచ్చు. డాక్టర్ ఉన్నాడు, ఒక క్రిటికల్ వైద్యానికి సంబంధించి దానికి ఎన్నెన్నో ట్రీట్మెంట్ చేసి పేషెంట్ మీద ఈ ప్రయత్నం చేద్దామని చేసి సక్సెస్ అవ్వచ్చు. అట్లాగే ఒక కొత్తగా ఒక ప మందులు తయారు చేసేటువంటి ఒక ఫార్మసిస్ట్ కావచ్చు, ఏదైనా ఆవిష్కరణలు కొత్త వంగడం రైతు ప్రయత్నం చేశాడు అనుకోండి, అది కూడా సక్సెస్ అవ్వచ్చు. అంటే కొత్త ఆవిష్కరణలు భారీ ప్రాజెక్టులకు సంబంధించి తీసుకునే నిర్ణయాలు మంచి సక్సెస్ఫుల్గా వెళ్ళే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. అయితే ఇది కూడా కాకుండా నీళ్లు, నీటి ఉత్పత్తుల మీద, సముద్రయాన వృత్తుల మీద మెరైన్ ఇంజనీర్లుగా జాబ్ చేస్తూ ఉండేటువంటి వాళ్ళకు కూడా మంచి యోగకాలం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
గురువు గారు, చాలామంది రాశి ఫలితాన్ని నమ్ముతారు, నమ్మరు. సో నేనైతే ఒక ఆస్ట్రాలజీ చేసే ఒక యాంకర్గా మాత్రం నేనైతే నమ్ముతాను. కొంతమంది ఏమంటున్నా అంటే నీది నాది ఒకటే జాతకం, కానీ నువ్వు నీచుడివి, <laughs> నేనేమో రాజయోగినానా అని ఇట్లా అంటుంటారు. సో నిజంగా ఈ రాశి ఫలితాలన్నిటి ఎవరికి వర్తిస్తాయంటారు?
ఫస్ట్ మీలాంటి వారికే కాదు నాన్న, మీరు మామూలుగా హేతుబద్ధతతో ప్రశ్నించిన, ఒక రేషనలిజం భావంతో ప్రశ్నించిన, నాస్తిక భావంతో ప్రశ్నించిన, లేదు పూర్తి సంపూర్ణ దైవభావంతో ప్రశ్నించిన ప్రశ్న అయితే ఒకటే, అసలు ఈ రాశి ఫలాలు పనిచేస్తాయా?
అవును,
ఖచ్చితంగా పనిచేస్తాయి. అయితే ఇక్కడ చాలామందికి మరి నేను నేను వృషభ రాశిలో ఉన్నాను, నా పేరు వెంకటేశ్వర్లు, నాతో పాటు పక్కనే వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయనేమో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం సంపాదించాడు, నేనేమో అడుగును పడిపోయాను అంటారు. మరొక ఆయన వెంకటేశ్వర చౌదరి గారు బ్రహ్మాండంగా సంపాదించారు, వెంకటేశ్వర శాస్త్రి గారు బాగా సంపాదించారు, నాకేమీ లేదు అంటారు.
బిలో ప్రావర్టీలో ఉన్న అతను అసలు ఇవేవి పట్టించుకోకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ మనం రాశి ఫలాలు ఒకటే, మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అందరికీ సమమైన ఖచ్చితమైన ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఏంటి, రోజులు సెకండ్స్తో కూడా ఒక్కరు ఒకే సమయంలో పుట్టడం అనేది జరుగుతుంది.
అవును,
కానీ వాడెవడో నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
చేయలేం.
ఒక గంప నిండా రక ఒకే చెట్టు కాచిన పండ్లే, అన్నీ ఒకే సైజులో మామిడి పండ్లు ఉన్నా ఎక్కడో లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది.
అవును, ఎస్, అవును,
మీరు కావాలంటే మీరు దీంట్లో నక్షత్రగ్రహ తారకానాం అని ఆదిత్య హృదయంలో ఉంటుంది. నక్షత్రగ్రహ తారకానాం అంటే నక్షత్రాలు వేరు, గ్రహాలు వేరు, తారకలు వేరు. ఇప్పుడు మనకు ఆకాశం నిండా కనపడేవి తారకలు. సో నక్షత్రాలు అనేవి సపరేట్. ఈ నక్షత్ర మండలాన్ని బట్టి ఆ రాశిలో ఎవరు పుట్టినా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో ఒక చిన్న నెలబిడ్డ పుడతాడు, అట్లాగే ముదుసలైనవాడు అక్కడే ఉంటాడు.
అవును,
ఒక కప్ప కూడా అక్కడే పుడుతుంది, ఒక జింక కూడా అక్కడే పుడుతుంది, ఒక గొర్రె కూడా అక్కడే పుడుతుంది. సో ఇవన్నీ పుడతాయి. పుట్టడం అయితే నక్షత్రాలు అందరూ పుడతారు. కానీ దీంట్లో శాస్త్రము వర్జించింది చాలా ఉన్నాయి, ఇవి చాలామందికి తెలియదు. శాస్త్రం రాశి ఫలాలు ఎవరికి వర్తిస్తాయని చెప్పింది అంటే బాలకులకు వర్తించదు. అరవై సంవత్సరాలు ఏదైతే మనకున్నాయో అవి దాటిన వాడి మీద జ్యోతిష్య ప్రభావం పోతుంది.
ఓకే,
బధిర అంటే గ్రుడ్డివారు, వీరి మీద జాతక ప్రభావాలు తక్కువగా ఉంటాయి, ఉండవని కాదు, తక్కువగా ఉంటాయి.
ఓకే,
పొంగుణ గురింటివారు, వీరి మీద తక్కువగా ఉంటాయి. అట్లాగే మతిభ్రంశత్వం, పిచ్చివాడి మీద జ్యోతిష్యం పనిచేయదు.
ఓకే.
మరి మనకు మంచి కోసమే శాస్త్రం ఉందనేది. కాబట్టి రాశి ఫలాలు మీరు దాంట్లో చూసి భయపడిపోవద్దండి, తెలుసుకోండి. సజెషన్స్ ఉంటే దాన్ని ఫాలో కండి. ఒకవేళ మంచిగా ఉంటే హ్యాపీగా హ్యాపీగా ఉండండి, చెడు ఉంటే భయపడద్దు, హ్యాపీగా ఉండండి.
మకర రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందని చాలా చక్కగా వివరించారు గురువుగారు. Thank you.
Ayushman.